సో హాయ్ అండి అందరికీ, welcome to my channel sunitharam. So ఈరోజు ఇక్కడ కొత్తగా DMart open అయింది మాకు దగ్గరలో.
With this, you can browse internet, movies, and listen to songs, and also play games
ఒకసారి వెళ్దాము, ఏమున్నాయి ఏంటిది ఒకసారి చెక్ చేద్దాం, అట్లా అట్లా ఒక రౌండ్ వేసేద్దాం అని అయితే
అస్సలు
with uh,
వెళ్తున్నాను.
షాపింగ్ అంటే మన లేడీస్‌కి అదొక రకమైన పిచ్చి అంటే పిచ్చి అనమాట. ఆ DMart ఒక త్రీ ఒక దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ నుంచి అది ప్రాసెస్ నడుస్తుంది. బట్ అది ఓపెన్ అవ్వట్లేదు. మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళందరూ దాన్ని అడిగొస్తున్నారనమాట, ఎప్పుడు ఓపెనింగ్ ఎప్పుడు ఓపెనింగ్ అని. సో నేను అందరినీ కనుక్కుంటా ఉన్నాను, ఓపెన్ అయిందా ఓపెన్ అయిందా అని. బట్ రీసెంట్లీ ఫైనల్గా ఓపెన్ అయిపోయిందంట. సో ఓపెన్ అయింది కదా, ఇంకా మనం ఊరుకుంటామా చెప్పండి. DMart కానీ షాపింగ్ అంటే మనం పిచ్చి ప్రాణం అనమాట. ఏం కొన్నా కొనకపోయినా మనకు అవసరం ఉన్నా ఇంకా వెళ్ళాలి పరిగెత్తుకుంటే ఇంకా అంతే.
ఎంట్రన్స్ కదా.
సో ఇంకా మా వారిని రెండు మూడు రోజుల నుంచి ఒకటే అడుగుతున్నాను, DMart వెళ్దాం DMart వెళ్దాం డీమార్ట్కి వెళ్దామని. సో ఫైనల్గా డీమార్ట్కి అయితే వచ్చేసామండి. ఇది కొత్తగా ఒక వన్ ఒకటే వన్ వీక్ కూడా కాలేదు ఓపెన్ అయ్యి, రీసెంట్గానే ఓపెన్ అయింది. సో DMart అయితే అద్దరిపోయిందండి, ఫుల్ స్పేషియస్గా ఉండింది. బయట పార్కింగ్ అయితే ఫుల్ పెద్ద పార్కింగ్ ఇచ్చారనమాట. ఎక్కడైనా ఏ షాప్కైనా దేనికైనా మెయిన్ మనకు సిటీలో ఉండాల్సింది పార్కింగ్ అండి. పార్కింగ్ లేకపోతే ఫుల్ ఇబ్బంది అవుతుంది. సో స్టార్టింగే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వంగానే బ్రెడ్ ప్యాకెట్స్ పెట్టారనమాట. బ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి బై వన్ గెట్ వన్ పెట్టారండి. Buy one get one offer నడుస్తుంది. అట్లాగే ఇంకా మొత్తం ఫుల్ న్యూ స్టాక్ అండి. మొత్తం DMart మొత్తం కలకలలాడిపోతుంది అనమాట. ఒక ఫుల్ మంచి లుక్ ఉండింది దీంట్లోకి రాగానే, మంచి వైబ్రేషన్ కూడా. ఇంకా వాళ్ళకేం పోయింది చెప్పండి, వాళ్ళది అట్లనే ఉంటుంది, కానీ పోయేది మన సొమ్ము కదా. సో మనకి ఏందో షాపింగ్ వచ్చేసరికి అన్నీ ఆలోచించకుండా పక్కన పెట్టి మనకు అవసరం ఉన్నవి లేనివి అన్నీ కొంటూనే ఉంటాం కదా. సో ఎంతమంది లేడీస్ ఇట్లా ఉంటారో కామెంట్ చేయండి అమ్మా. నేనైతే ఆ టైప్ ఆ టైపే అనమాట, ఆ కేటగిరీకి చెందిన అమ్మాయినే. సో ఇంకా ఫైనల్గా లోపలికి వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క సెక్షన్ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ కూల్ డ్రింక్స్ మీద కూడా ఆఫర్ నడుస్తున్నాయండి. సో నేను ఎక్కడ ఏంది ఏంటి లొకేషన్ అనేది కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా నా వీడియోస్ని. సో ఇంకా ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాం అనమాట. టూ ఫ్లోర్స్ మాత్రమే ఉంది, కింద పైన. పైన మొత్తం బట్టల సెక్షన్ ఉండింది, కింద మొత్తం ఆల్ టవాల్స్, మనకి ఏ ఐటమ్ కావాలో అన్నీ కింద ఉన్నాయి. సో ఫుల్ పెద్దది కాబట్టి ఒక్క ఫ్లోర్లోనే సరిపోయింది, పైన మాత్రం క్లాత్స్ వరకు. సో నేను నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ హ్యాండ్ టవాల్స్ అంటే హ్యాండ్ కర్చీప్స్, మన కిచెన్ కర్చీప్స్, కిచెన్ నాప్కిన్స్ ఉన్నాయి కదా. సో అవైతే జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కి ఒకటి. అట్లాగే నెక్స్ట్ వచ్చి టవాల్స్ ఉన్నాయి. టవాల్స్ ఏమో one ninety nine, two ninety nine, one ninety nine అండి, క్వాలిటీని బట్టి ఉన్నాయి. బట్ నైంటీ నైన్ టవాల్స్ అయితే సూపర్ ఉన్నాయండి. నేను ఎప్పుడు టవాల్స్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్కి వెళ్ళేటప్పుడు కొనుక్కొస్తాను అనమాట. లిటరల్లీ ఒక్క towel two hundred three hundred అంది, అది కూడా అంత పెద్దగా బాగోదు. ఇది చూడండి నైంటీ నైన్ రూపీసే అనమాట. వన్ నైంటీ నైన్ ఉంది, టూ నైంటీ నైన్ ఉంది, నైంటీ నైన్ నైంటీ నైన్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ two ninety nine one ninety nine పెట్టే బదులు నైంటీ నైన్ తీసుకోవడం బెస్ట్ అనమాట. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ, మన బడ్జెట్లో వస్తుంది. అంత క్వా కాస్ట్ పెట్టి పెట్టాల్సి కొనాల్సిన అవసరం అయితే లేదని నేను చెప్తాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ నైంటీ నైన్ రూపీస్ టవాల్స్ అండి. సో భలే ఉన్నాయి.
అంటే లెంత్ చాలా పెద్దగా ఉన్నాయి, వెడల్పు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. నేను ఇక్కడ మాకు మా స్టోర్ డిపార్ట్మెంట్ స్టోర్ ఉంటుంది, అక్కడ కూడా వన్ ఫిఫ్టీ ఏమో ఒక టవాల్ తెస్తాను. బట్ అవి అంత చిన్న సైజులో ఉంటాయండి. సో డీమార్ట్లో అయితే ఈ టవాల్స్ కానీ క్లాత్స్ కానీ మనకి సరుకులు ఏ టు జెడ్ దొరుకుతాయి డీమార్ట్లో. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అన్నిటికంటే డీమార్ట్లో కొంచెం బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి కాబట్టి వెళ్ళి చెక్ చేయొచ్చు. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అది కూడా నేను చెప్తాను ఎక్కడ ఉంది ఏందనేది. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే తెలుస్తుంది ఇది ఎక్కడ ఏ ఏరియాలో open అయింది అనేసి. ఇక కొత్త కాబట్టి కొన్ని ఆఫర్స్ కూడా ఉంటాయి యాజ్ యూజువల్లీ. సో అట్లా అనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది కర్టన్ సెక్షన్స్ అనమాట, విండో డోర్ కర్టన్స్ అన్నీ అనమాట. సో సూపర్ కలెక్షన్ ఉండిందండి. న్యూ స్టాక్ కాబట్టి అన్నీ న్యూ కలెక్షన్సే అనమాట. కలెక్షన్స్ కూడా అద్దరిపోతున్నాయి. సో అంత బాగుండింది కలెక్షన్ అయితే, బాగుంది, నచ్చింది నాకైతే. సో మనం కొనేదాన్ని బట్టి, మనం ప తీసుకునే ఐటమ్ని బట్టి ప్రైజెస్ కూడా ఉంటాయి. ఎక్కడైనా ప్రైజెస్ మోస్ట్లీ ఉంటాయండి. సో ఇక్కడ కూడా కొంచెం బయట కంటే ఇక్కడ కొంచెం బెటర్ అనమాట. వెళ్ళొచ్చు, వెళ్ళి తీసుకోవచ్చు. సో మనకి కావాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి తీసుకోవచ్చు అండి. సో అవసరం లేకుండా అయితే వెళ్ళకండి. ఇక్కడికి వచ్చి మొత్తం ఫ్రిడ్జ్ అంటే రిఫ్రిజిరేటర్ ప్రోడక్ట్స్ అనమాట. మనకు మిల్క్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇంకా చాలా మిల్క్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఐటమ్స్ ఏ ఉన్నాయో ఏ టు జెడ్ అన్ని పన్నీర్తో సహా అన్నీ దొరికిపోతాయి ఇక్కడ. సో న్యూ స్టాక్ కాబట్టి, కొత్తది కాబట్టి కొత్త కొత్తగా కలకలలాడిపోతుంది అనమాట. జనాలు కూడా అంతా కలకలలాడుతున్నారు డీమార్ట్లో. సో లీగర్లీ నాలాగా వెయిట్ చేస్తూ ఉన్నారు కావచ్చు, ఎప్పుడైతే ఎప్పుడు వెళ్ళి చూద్దాం, ఎప్పుడైతే ఎప్పుడు కొనుక్కుందాం, ఎప్పుడు షాపింగ్ చేద్దాం అని దాంట్లో ఉండుంటారు లేడీస్. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న లేడీస్ అందరికీ తెలుస్తుంది మోస్ట్లీ ఎక్కడ ఏ ఏ ప్లేస్లో ఏముంది, ఏది ఇది వస్తుంది, ఏది లేదు అన్నది. సో అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. అందరు వెయిట్ చేసి ఉంటారు నాలాగా. సో ఫైనల్ అందరూ వచ్చేసి ఓ ఫుల్ జనాలు జనాలు జనాలే ఉన్నారనమాట. One week ten fifteen days అవుతుంది ఇది స్టార్ట్ అయిపోయి, అయినా ఫుల్ రష్ ఉండిందనమాట. ఇంకా సరుకులు కూడా అంటే అవి ఐటమ్స్ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి అనమాట వెంట వెంటనే. ఎందుకంటే అంత జనాలు వస్తున్నారు కాబట్టి మోస్ట్లీ మనం వెళ్ళి అది వెతికేసరికి లేదు మేడం అయిపోయింది స్టాక్ అని చెప్తున్నారనమాట. నేను కొన్ని ఐటమ్స్ కోసం వెళ్ళా, ఆ కొన్ని ఐటమ్స్ నాకు దొరకలా. సో సరేలే మనకు దొరికినవన్నా చూద్దామని ఇక్కడ చూడండి four ninety nine three ninety నైన్కే బెడ్షీట్లు, మనకి సోఫా కవర్సు, బ్లాంకెట్స్ బ్లాంకెట్స్ అయితే టూ ఫిఫ్టీ నైన్కే ఉండింది. ఆ పిల్లోస్ ఉన్నాయి, ఏ టు జెడ్ అండి, ఏది కావాలంటే అది ఉన్నాయి అనమాట. నేను వచ్చి మనకి టేబుల్ కవర్స్ ఉంటాయి కదా, డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ కవర్స్, వాటి కోసం చూస్తున్నాను. సో అది మాత్రం కొంచెం నాకు అంత పెద్దగా ఒక్కటి అది ఒక్కటి నచ్చలే, అందుకే అది తీసుకోలే. నేను వెళ్ళింది వాటి కోసమే. సో అవి నాకు దొరకలా. సో ఇక్కడ మొత్తం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ సెక్షన్ మొత్తమే అద్దరిపోతుందండి. కళ్ళు కూడా జిగేలు జిగేలు అంటున్నాయి. సో అన్నీ మగ్స్ అండి, కాఫీ మగ్స్ ఇవన్నీ. సో కాఫీ మగ్స్లో పిచ్చి కాస్ట్ ఉన్నాయండి. అంటే ఫిఫ్టీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. మంచి క్వాలిటీ అయితే ఫిఫ్టీ నైన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ ఉండి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి అనుకుంటా, త్రీ హండ్రెడ్ లేవు. One fifty to సిక్స్టీ టు వన్ ఫిఫ్టీ అనుకుంటా, జస్ట్ ఈ ప్రైస్ వరకు ఉన్నాయి. సో ఫిఫ్టీ సిక్స్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఈ మగ్ వచ్చి సిక్స్టీ రూపీస్. సో ఇది కలర్ పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు, తీసుకుందామని చూస్తున్నాను. మనం తీసుకుంటాను లేదో, బిల్కి వచ్చేసరికి ఏమవుతుందో లేదో తెలియదు. సో నాకు ఈ మగ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏది చూసినా నాకు కొనాలనిపించేస్తుంది. బట్ నేను కొనుక్కొని ఏం చేయగలుగుతాను, నా ఇంట్లో ప్లేసే లేదు అవి పెట్టుకోవడానికి. సో ఇక్కడ కొన్ని కూల్ డ్రింక్స్ దగ్గర అయితే బై వన్ గెట్ వన్ ఉన్నాయండి. సిక్స్టీ త్రీకి కొన్ని, కొన్ని సిక్స్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. కొన్ని ఒక్కొక్కటికి ఒక్కొక్క కూల్ డ్రింక్కి కొన్ని కొన్ని ఆఫర్స్ పెట్టున్నాయి అన్నమాట. సో కొన్నిటికి ఆఫర్స్ ఉన్నాయి, కొన్నిటికి లేవు. ఫ్రాంక్లీ చెప్పాలంటే అన్నిటికీ ఆఫర్స్ ఉన్నాయని కాదు, కొన్ని కూల్ డ్రింక్స్ దగ్గర మాత్రం కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. బ్రెడ్ ఆఫర్ ఉంది, కొన్ని కొన్ని దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి. కొన్ని ప్లేట్స్ దగ్గర పింగాణి ప్లేట్స్ ఉంటాయి కదా, అక్కడ కొన్ని ఉన్నాయి. సో అట్లా కొన్ని కొన్ని ఐటమ్స్కి ఆఫర్స్ పెట్టున్నాయండి. పింగాణి ప్లేట్స్ అయితే సూపర్గా ఉన్నాయి, నేను కూడా తీసుకుందాం అనుకున్నాను. సో ఏమేమి తీసుకుంటాననేది తెలియదు, బడ్జెట్ని బట్టి నేను ఆలోచించాల్సి ఉంటుంది. సో వేయడం అయితే అన్నీ వేసుకుంటాను ట్రాలీలో. సో అక్కడ బిల్డింగ్ దగ్గర పోయినాక ఏది ఉంచాలి ఏది తీయాలని చూస్తాను అనమాట. సో ఇక్కడ mosquito bats, charging bulbs, so అన్నీ ఉన్నాయండి మనకు. మన ఇంట్లో కిచెన్ ఐటమ్స్ కానీ, కుక్వేర్ సెట్స్ కానీ, సో ఏ టు జెడ్ అన్నీ దొరుకుతున్నాయి. అలాగే మంచి మనకి మన బడ్జెట్లో. సో బయట షాపింగ్కి వెళ్తే అది కొంచెం చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం DMartలో చాలా వరకు బెటర్. సో ఇది ఇంకా కొత్తది కాబట్టి వెళ్ళి అయితే కొనుక్కోవచ్చు మీరు అందరు వెళ్ళేసి. సో ఎందుకు అప్పటి నుంచి చెప్తున్నా కానీ ఏరియా చెప్పట్లేదు అని తిట్టుకోకండి ప్లీజ్. సో ఈ ఏరియా వచ్చి మీకు ఐడియా ఉంటుందండి, కాళీ మందిర్, బండ్లగూడ, సన్ సిటీ ఈ ఏరియాలో. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి బండ్లగూడ. బండ్లగూడ అంటే మనకి అంతకుముందు విశాల్ మార్ట్ ఉండింది కదా, విశాల్ మార్ట్కి బ్యాక్ సైడే, దాని పక్క గల్లీలో విశాల్ మార్ట్కి బ్యాకే ఉంటుంది. సో పెద్ద DMart open అయిందనమాట. సో మనకు దగ్గరలో ఉండింది ఈ కాళీ మందిర్, బండ్లగూడ, సన్ సిటీ వీళ్ళకైతే దగ్గర దగ్గరలోనే ఉంటుంది, చాలా నియర్ బై. సో ఈ ఏరియాలో ఉండే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి పర్చే వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ ఐటమ్స్, నచ్చే ఐటమ్స్ ఉండొచ్చు, కావాల్సిన ఐటమ్స్ ఉండొచ్చు. సో బయట ఏమైనా కొనలేని అంటే ప్రైస్ ఎక్కువ కొనలేనివి అంటే ఇక్కడ ఏమైనా దొరకవచ్చు నాకు తెలిసి, వెళ్ళి చెక్ చేయండి. అట్లాగే మన కిచెన్ ర్యాక్స్ అంటే కిచెన్ డబ్బాలండి, పోపు డబ్బాలు, మనకు సరుకులు పెట్టుకునే డబ్బాలు మనకు ట్రాన్స్పరెంట్ ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి. దాంతోపాటు జార్స్ ఉన్నాయండి, గాజు జార్స్ ఇక్కడ పట్టుకున్నాను చూడండి. జస్ట్ ఎంత అనుకుంటా ఫార్టీ రూపీస్, ఫార్టీ ఫిఫ్ ఫార్టీ నైన్ రూపీస్ అంతే. సో ఇంత బాగుంది, క్యూట్గా బుడ్డి క్యూట్ భలే ఉండిందండి. నేను మ్యాంగో పిక్కల కోసం అని తీసుకొచ్చాను, తీసుకుంటున్నాను దాన్ని. సో సూపర్ కలెక్షన్ అండి. నాకు ఇక్కడ DMartలో ఎక్కువ నచ్చింది ఏదంటే మనకు గాజు జార్స్ ఉంటాయి కదా, just twenty nine, fifty, hundred అంతే అండి, భలే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కొత్త ఇల్లు, మనకు ఓన్ హౌస్ ఉంది, కొత్త ఇల్లు అటు ఇటు షిఫ్టింగ్ అట్లా ఏ అవసరం లేని వాళ్ళైతే తప్పకుండా DMartకి వెళ్ళి ఇట్లాంటి జార్లు తీసుకెళ్ళి పెట్టుకోండి, హెల్త్ కూడా మంచిది. ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ కాకుండా ఇట్లాంటి స్టెయిన్లెస్ స్టీల్ లేదా గాజు తీసుకోమంటున్నారు కదా. సో అట్లా చూడండి అబ్బా, ఇక్కడ చూడండి fifty nine, sixty nine, just hundred rupees దీని లోపే మంచి మంచి జార్స్ ఉన్నాయన్నమాట. కిచెన్లో యూజ్ అయ్యే సామాన్ సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో DMart హాల్ కూడా చేసి చూపిస్తాను మీకు. బట్ నేను అంత పెద్దగా కొనకపోయినా నేను ఎంత కొన్నాననే చూపిస్తాను. మాకు దగ్గరలే కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళి కొనుక్కోవచ్చు. ఒకటేసారి ఇంత బిల్ బొక్క పెట్టడం ఎందుకనే ఉద్దేశంతో కూడా నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తానండి. ఇంకా బాటిల్స్, సోప్ బాక్స్, జగ్గులు, బకెట్స్ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. Nineteen rupees, twenty rupees soap బాక్స్లు. మళ్ళీ క్వాలిటీ ఉంటాయి కదా ఇక్కడ, ప్రైస్ని బట్టి మంచి క్వాలిటీ కూడా ఉంటాయి. సో వెళ్ళండి, వెళ్ళి చూడండి. మనకు ప్రమోషన్ కాదు ఏం కాదు, బట్ యూజ్ అవుతుంది. DMart అంటే చాలామందికి అంటారు, కొందరికి అవైలబుల్ లేదనుకుంటారు. మాకు అంతకుముందు లేకుండే అనమాట. మేము అనుకునే వాళ్ళు అబ్బా దగ్గరలో DMart పడితే బాగుండు బాగుండని. సో ఫైనల్గా కోరిక కూడా నెరవేరి నెరవేరిపోయింది అనమాట. సో ఇదండి ఇవాళ video. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.